C M R Jewellery Dasara Diwali Dhamaka offer flat fifty percent on gold jewellery Andhra and Telangana September seventeenth నుండి అక్టోబర్ ట్వంటీయత్ వరకు మాత్రమే.
హాయ్ అంకుల్, నమస్తే.
ఏమో నమస్తే, బాగున్నాము.
ఎలా ఉన్నారు? మీ పేరు?
దమ్ము శ్రీనివాసరావు.
దమ్ము శ్రీనివాసరావు. అంకుల్ మీరు కూడా దమ్ దుమ్ము లేపుతుంటారా?
నేను అంతేనమ్మా,
మీరు అంతే. బా. సో మొత్తానికి దమ్ము శ్రీజ అంటేనే దుమ్ము లేపుతానని చెప్పింది అక్కడ. సో మీ
అంత అంత నా వల్లేనమ్మా. నేను ఎలా ఉంటున్నా అది అలా ఉంటుంది.
అన్ అంతే అంటారు.
Same blood.
అదేంటి మరి ఆంటీలా ఉంటారు అనుకుంటున్నారా నేను?
లేదు లేదు, సేమ్ నన్నే.
సేమ్ మీరేనా?
నేను
ఓ సూపర్. సో మొత్తానికి శ్రీజ మీతో ఎలా ఉంటుంది? మీకు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఏంటి?
శ్రీజ నన్ను ఏంటంటే ఆవిడ నా కూతురు కాదండి, యాజ్ ఎ ఫాదర్గా నన్ను ట్రీట్ చేస్తుంది.
ఉమ్,
అంటే నాకు నేను ఎప్పుడూ చాలా అగ్రెసివ్గా కోపంగా ఎక్కువ ఉంటాను.
ఉమ్,
నేను ఎప్పుడూ స్టెబిలిటీగా ఉన్నాను.
ఉమ్,
అది ఏంటంటే చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకుంది. అది నేను చదివించలేదు, మా ఫాదర్ మదర్ బ్రదర్స్, మా అత్తగారు, వాళ్ళ పిన్నులు, వాళ్ళ అత్త అందరూ చదివించారు.
ఉమ్,
గింజి కూడా తాగి స్కూల్కి వెళ్ళేది.
ఉమ్,
అయినా సరే అంత స్టాండర్డ్లోకి వచ్చింది.
ఉమ్,
ఎప్పుడు ఏ స్కూల్లో కూడా ఎప్పుడు డౌ ఒక మార్క్ తక్కువ వస్తే అంత ఫీల్ అయిపోద్ది.
ఉమ్,
నెక్స్ట్ డే మళ్ళీ ఆ మార్క్ వచ్చే వరకు ఫైట్ చేస్తూనే ఉంటుంది.
ఉమ్,
దానికి ఆఖరికి మన బీటెక్ కూడా డిస్టెన్స్లో పాస్ అయింది.
ఉమ్,
ఇది నాకు గిఫ్ట్ ఏంటంటే నేను కోపం తగ్గించుకోమని చెబుతుంది, కాబట్టి అది కోపపడిపోతుంది నా మీద.
ఉమ్. ఓకే, మీ మీద మీకు కోపం తగ్గించుకోమని చెప్తూ ఉంటుంది, కానీ మీ మీద కోపం పడుతూ ఉంటుంది.
అంటే నా కోపం గురించి అది అలా రియాక్ట్ అవుతుంటుంది.
ఉమ్,
అదే చెప్పాను కదా, మా ఫాదర్ అంతో అదంత
అంతే. సూపర్. సో శ్రీజ గురించి ఎవరికి తెలియని ఒక సీక్రెట్ చెప్పాలి,
సీక్రెట్ ఎప్పుడు చెప్ప ఉండదమ్మా. కాకపోతే బిగ్ బాస్ అనేది నాకు చెప్పలేదు, అదే సీక్రెట్.
పెద్ద సీక్రెట్.
అది వెళ్ళి ముందులో చెప్పింది, నేను అలా వెళ్తాను అగ్ని పరీక్ష అని. నేను ఎప్పుడే దానికి అభ్యంతరం చెప్పను, దాని మీద నాకు కాన్ఫిడెన్స్, అది ఏం చేసినా పర్ఫెక్ట్గా చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
సూపర్ సూపర్.
నన్ను ఎప్పుడు నేను వ్యతిరేకించను దేనికి. కాకపోతే తినదని బెంగ అంతే,
తిన్నదని బెంగ. ఏం చేద్దాం, తెచ్చేద్దాం?
ఒప్పుకోదమ్మా. అది ఎక్కడికైనా వెళ్తే దాని కాన్ఫిడెన్స్ ఏంటంటే ఏదన్నా సాధించే వరకు ఊరుకోదమ్మా, హండ్రెడ్ పర్సెంట్.
అంతే. ఓకే.
అది ఏంటంటే ఫైట్ చేస్తూనే ఉంటుంది. చదువు అవ్వచ్చు, ప్రొఫెషన్ అవ్వచ్చు, ఏది అవ్వచ్చు. ఈరోజు కూడా బుగ్గ సిద్ధ అంటే దాని మీద నా కాన్ఫిడెన్స్ అంటే అది సాధించే వరకు పోరాడుతూనే ఉంటుంది. ఈ రోజు వరకు కూడా అది అలాగే ఫైట్ చేస్తూనే ఉంది.
ఓ సూపర్. సో బయట అందరూ ఏమంటున్నారు మీ ఫ్రెండ్స్ కానీ?
మా ఫ్రెండ్స్ అంటే ఇంతకుముందు నన్ను దమ్ము శ్రీను అనేవారండి. ఈరోజు అందరూ నన్ను శ్రీజ దమ్ము వాళ్ళ ఫాదర్ అని
వావ్, అంకుల్, ప్రతి ఒక్క ఫాదర్కి తన కూతురు ఒక మంచి పొజిషన్లో ఉన్న, కొడుకు ఒక మంచి పొజిషన్లో ఉన్న ఒక ప్రౌడ్ మూమెంట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళడం అనేది మీకు ఒక ప్రౌడ్ మూమెంట్ కదా. సో ఇంక ఏం చెప్తారు శ్రీజ కోసం? ఇంకా ఇంకా చాలా గర్వమైన విషయం అంటే ఏం చెప్తారు?
నాకేంటంటే ఎగ్జాంపుల్, శ్రీజ బిగ్ బాస్కి వెళ్ళింది నా రోజు నైట్ నైన్ థర్టీకి టీవీ షోలో చూశాను. టెన్ ఫిఫ్టీన్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పలాసేన్ మా ఫ్రెండే, అతను టీవీలో చూసి నాకు కాల్ చేసి, దమ్ము పాప ఇందులోకి వెళ్ళిందని నాకు ఫోన్ చేయలేదు కానీ చెప్పలేదు ఈ రోజు వరకు అని. అంటే అతనికి అంత అంటే ఫ్రెండ్ వాళ్ళ కూతురు వెళ్ళిందని అంత ప్రౌడ్ ఫీల్ అయ్యాడు. నెక్స్ట్ లోకల్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. నెక్స్ట్ వీళ్ళు కూడా నన్ను పిలిచి సన్మానం చేశారు.
వావ్, సూపర్, చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఇవన్నీ.
మరి అదే హ్యాపీ కదా. మరి ఇప్పుడు అంత స్టేజ్లో ఉన్న వాళ్ళు నాలా సామాన్యం పిలిచి శ్రీజ దమ్ము మన వైజాగ్ అమ్మాయి, అందులోని దమ్ము శ్రీను వాళ్ళ పాప అనేసరికి చాలా ప్రౌడ్ ఫీల్ అయ్యారు.
ఇప్పుడు హ్యాపీగా ఉందా?
ఇప్పుడైతే హ్యాపీ అంటే దాన్ని చూడకపోతే మీకు నాకు హ్యాపీ లేదు.
మరి టీవీలో
అంటే టీవీలో టీవీలో చూస్తే లైవ్ వేరమ్మా, మనకు లైవ్ వేరు షో వేరు.
అంటే తీసుకొచ్చేద్దాం మరి.
తీసుకురావద్దు, అది మనం తీసుకొచ్చి ఒప్పుకోదమ్మా.
మరి హ్యాపీగా లేనంటున్నారు, తీసుకొద్దాం అంటే.
అంటే దాన్ని చూడకుండా ఉండలేకపోతున్నాను అంటాను, అది మిస్ అవుతున్నాను.
అయ్యో మిస్ అవుతున్నారు.
అది మామూలుగా మామూలుగా కోపడినా ఏం చేసినా ఎదురు కూడా కనబడితే అదొక నాకు హ్యాపీ.
మరి రేపు పొద్దున్న పెళ్లి చేసి పంపించేస్తే ఎలా?
అదే బాధ. దాన్ని ఇప్పుడు నేను ట్రైనింగ్ ట్రైనింగ్ అవుతున్నాను.
సో ఇప్పుడు ఫాదర్ బిగ్ బాస్కి వెళ్ళారు కాబట్టి ట్రైనింగ్ కింద తీసుకుంటున్నారు అనమాట నాన్నగారు. ఓకే, సో మొత్తానికి శ్రీజ కాకుండా మీకు బిగ్ బాస్ హౌస్లో ఇంకెవరంటే ఇష్టం? ఇంకెవరు నచ్చారు బాగా మీకు?
వాళ్ళు వీళ్ళు కదమ్మా, అసలు బిగ్ బాసే చాంపియన్ అమ్మా. అసలు కామనర్స్ని ఇలాగ అగ్ని పరీక్ష సెలెక్ట్ చేసి వాళ్ళు నవదీప్ గారు, అభిజిత్ గారు, నెక్స్ట్ శ్రీముఖి, బిందు హిమ బిందు మాధవ్ గారు ఇందులో సెలెక్ట్ చేసి పంపించారు. బిగ్ బాస్లోకి వెళ్ళడమే
ఒక గుడ్ అచీవ్మెంట్.
అంటే గెలి గెలి గెలిచాను. ఇప్పుడు హండ్రెడ్ వంద మంది పోటీ పడుతుంటారు, అందరూ ఒకలా గెలుస్తుంటారు.
అవును
కాకపోతే అందరూ ఫైట్ చేస్తారు. ఎవరు గెలిచినా వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తాను. మా పాపే గెలాలని కాదు, అందరూ మా పాప గెలని మాకు కొంచెం స్వార్థం ఉంటుంది.
అవును,
కాకపోతే అందరూ అందరూ వెళ్ళే అందరూ టాలెంట్ ఉండే వాళ్ళే.
సూపర్,
వాళ్ళు ఎవరిని మనం కించపరచకూడదు. ఎవరు ఎవరి స్టేజ్ వాళ్ళ టాలెంట్లు వాళ్ళందరూ ప్రొఫెషనల్స్.
అంతే అంటాను,
గెలిస్తే మా పాప వాళ్ళపై కొంచెం బెటర్గా ఉంటుంది అంతే.
అంతే.
అంటే ఎవరిని మనం డౌన్ చేయకూడదు, అందరూ టాలెంటెడ్.
అంకుల్, ఇప్పుడు రేపు పొద్దున్న మంచి ఆపర్చునిటీస్ యాక్టింగ్లో వస్తే యాక్టింగ్కి పంపిస్తారా?
నేను ఎప్పుడే చెప్తాను కదా, ఎప్పుడూ ఆవిడ ఏం చేసినా నేను ఎప్పుడు వ్యతిరేకం చేయలేదు, ఆవిడ ఇష్టమని చెప్పాను.
అంతే.
అంటే దాని మీద అంత కాన్ఫిడెన్స్, ఎప్పుడు ఏ తప్పు చేయదు, దాని దాని లైఫ్ అంటే దానికి తెలుసు, దాని మీద దాన్ని ఎప్పుడు అభ్యర్థం చేయదు.
గేమ్ బాగా ఆడుతుందా?
ఏం బాగా ఆడుతున్నాను, బాగుంది.
బాగుందా? సూపర్. మరి కెమెరాకి చెప్పండి, ఆల్ the best చెప్పండి, మేము శ్రీజాకి పంపిస్తాం.
మీ మీడియా ద్వారా ఈరోజు మా పాపని మీ మీ సబ్స్క్రైబర్స్ కూడా మా పాపకి ఇప్పుడు వచ్చిన ఓటింగ్ అనేది మీ ద్వారా జరిగి బాగా వారి మన వైజాగ్ అమ్మాయి గెలిపించడానికి మీ అందరూ సహకరిస్తారని ఈ మీడియా ద్వారా వాళ్ళందరూ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీ యాంకరింగ్ అయితే సూపర్.
పాపా thank you uncle. నాకు కూడా ఓటేయండి.
వేస్తానమ్మా. బిగ్ బాస్ మీరు లైవ్లోనే మీరు హండ్రెడ్ పర్సెంట్ అంత సాధించారు.
అంతే అంటారు.
అంతే. ఇప్పుడు ఎక్కడో మనం ఇప్పుడు టాలెంట్ చూపి మీ టాలెంట్ ఏంటో ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ అంత చూస్తూనే ఉన్నారు.
చూస్తారు.
అదే మీ ఎక్విప్మెంట్, అదే గొప్ప మీరు.
అమ్మయ్య చాలా అయితే ఇంకా సూపర్. సో అంకుల్ చాలా ప్రాపర్గా చెప్పారు. మీడియాకి చెప్పండి అంటే ముందు నా కూతురికి ఓటు వేసి గెలిపించండి అని అడిగారు కాబట్టి సో ప్రతి ఒక్క పర్సన్ కూడా మన వైజాగ్ పిల్ల శ్రీజ దమ్ముకి నెక్స్ట్ వీక్ అంటే ఈ వీక్లో అయితే నామినేషన్స్లో లేదు, కమింగ్ వీక్స్లో కనుక నామినేషన్లో ఉంటే దమ్ము శ్రీజకి ఖచ్చితంగా ఓటు వేయాలని వాళ్ళ ఫాదర్ కోరుకుంటున్నారు. ఖచ్చితంగా మనం వేసి గెలిపించేద్దాం. Thank you uncle, thank you so much.
Thank you అమ్మా. నెక్స్ట్ ఏంటంటే మీ ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించాలమ్మా. గుడ్డ సంచులు వాడాలి. దానికి సంపూర్ణ సహకారం ప్రతి ఒక్కరు అందించాలి. మీ ఛానల్ ద్వారా దాన్ని మా జీవీఎంసీ దాని మీద కాన్ఫిడెన్స్గా ఉంది.
అంకుల్ మీరు ఏం జాబ్ చేస్తుంటారు?
నేను జీవీఎంసీలో అవుట్ సోర్సింగ్ వర్క్ అన్నమ్మా, పారిశుద్ధ్య కార్మికుడు.
అది సో అంకుల్ చెప్పింది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. చాలా చిన్నప్పటి నుంచి కూడా అంటే ఇప్పుడు అవేర్నెస్ వచ్చిన తర్వాత ప్లాస్టిక్ అనేది నిషేధించండి అనేది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. ప్లాస్టిక్ని కనుక నిషేధించేస్తే మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అండ్ రోడ్డు పైన ఉన్నటువంటి యానిమల్స్ కూడా చాలా చక్కగా ఉంటాయి. సో వాటికి కూడా హార్మ్ లేకుండా ఉంటుంది కాబట్టి ప్లాస్టిక్ని ఖచ్చితంగా నిషేధించండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.